హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ బ్లౌజు మొన్న మొన్న కట్ చేసిన బ్లౌజ్ అండి, చాలా బాగా వచ్చింది. ఇవాళ ఇంకోటి కుట్టుకుంటున్నాను, చూడండి ఎలా కుట్టుకోవాలో. ఇప్పుడు ముందు మనం హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ తీసుకొని తిరగల మరగల చూసుకొని అడుగు పార్టు కల్లి మడత పెట్టి ఒక కుట్టు కుట్టుకోవాలి. ఆ కుట్టు కుట్టుకున్నది మనకి చేతి పనికి వస్తుంది అనమాట. చేతులకి చేతి పనికి వస్తుంది. అదిగోండి, మనం ఇప్పుడు ఈ చెయ్యిని ఎట్లా పెట్టాము, రెండో చెయ్యిని ఆపోజిట్లో పెట్టాలి. అదిగోండి, మళ్ళీ దానికి తిరగల మరగలు చూసుకొని మనం ఫస్ట్ క్రాస్ తీసుకుంటాం కదా హ్యాండ్స్కి, ఆ హ్యాండ్స్ క్రాసు ఇదిగోండి రెండు ఇటువైపు అన్నా ఉండాలి, లేకపోతే రెండు అటువైపు అన్నా ఉండాలి. అట్లా చేతులు అయిపోయినాయి కదా. ఇప్పుడు వెనక భాగం తీసుకున్నాను. వెనక భాగానికి అదిగో ముందు భాగం పైన పెట్టి అట్లా అంటిస్తున్నాను. అట్లా మళ్ళీ దానికి ఏ పార్ట్ కా పార్టు వెనక భాగానికి అట్లా పెట్టి కుట్లేసుకోవాలన్నమాట. నేను ప్రస్తుతం మీకు చూపించడం కోసం ఒక్కొక్క కుట్టే చూపిస్తున్నాను. రెండు రెండు కుట్లు కానీ మూడు మూడు కుట్లు కానీ గట్టిగా వేసుకోవాలి ఆ పైన, ఎందుకంటే ఆ పైన గోడ మీద బాగా గట్టిగా స్టాండర్డ్గా ఉంటుంది అనమాట స్టిచ్చింగ్. ఇప్పుడు క్రాస్ షేప్కి క్రాస్ కుట్లు కుట్టుకుంటున్నాను అనమాట. అదిగోండి, అట్లా కొంచెం అప్పుడు ముందే ఘాట్లు పెట్టి ఉంచుతాం కదా జాకెట్కి, ఆ ఘాట్లకి ఇప్పుడు రెండు షేపులకి ఇదిగోండి, అది అర్థమవుతుందా? అదిగో అక్కడ అట్లా మడత పెట్టి అది మనకి కుట్టుకుంటుంటే ఆటోమేటిక్గా వచ్చిద్ది అనమాట. ఎంత కుట్టుకోవాలి అనేది అంగుళం మీద కొంచెం అంగుళం బావు అంత అయితే సరిపోద్ది. ఇప్పుడు మళ్ళీ మనం ఉక్సులు కాజాల పట్టీకల్లి కూడా ఒక ఘాటు పెట్టుకుంటాం కాబట్టి అవి వేసుకొని ఇప్పుడు చంక అనమాట. అదిగోండి, ఇది చంకలో నుంచి అట్లా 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 షేపులు రెండు వైపులా అట్లా తయారు చేసుకొని ఇప్పుడు అదిగోండి రెండో షేపు అట్లా కుట్టుకోవాలన్నమాట. అదిగోండి షేపు అట్లా అనమాట. అంటే షేప్ ముక్కలు కూడా కట్ చేసి మొన్న చూపించా కదా, ఆ ముక్కల్ని కింద పార్ట్కి అట్లా అంటించుకోవాలి. ఇప్పుడు అడుగు ముక్కలు వేస్తున్నా, షేపు గట్టిగా ఉండటానికి, జారకుండా ఉండటానికి. మళ్ళీ మనం వేరే ముక్కలు నాకు దీంట్లోనే వచ్చినాయి, దీంట్లో రానోళ్ళు వేరే కట్ చేసుకొని వేసుకోవచ్చు. నాకు ఇది కొంచెం పెద్ద ముక్క కాబట్టి అది అట్లా వేసాను అనమాట.
ఇప్పుడు మళ్ళీ మనం వాటిని పై పక్క వేస్తాం కదా, ఇప్పుడు లోపల పక్కకి మర్చి కుట్టుకోవాలన్నమాట. చూడండి, అదిగో ఇప్పుడు అదిగోండి అట్లా కుట్టుకుంటాం కదా, ఆ షేప్ని అట్లా అని ఆ షేప్కున్న ఖర్చుని అట్లా లోపలికి మర్చి అదిగో అట్లా అట్లా కుట్టాలి. ఎంతోసేపు పట్టదండి, బాగా వచ్చిన వాళ్ళైతే 25 నిమిషాల్లో ఖచ్చితంగా జాకెట్ కుడతారు. నేను ఇంకా కొన్ని కొన్ని స్కిప్ చేస్తా, మీకు అవసరం లేనివి కుట్టి చూపిస్తున్నాను. అదిగోండి ఇప్పుడు ఆ షేప్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఈ షేప్కి కూడా సేమ్ దానికి కుట్టుకున్నట్టే కుట్టుకోవాలి. అదిగోండి అట్లా వచ్చింది షేపు. ఇప్పుడు ఇది మళ్ళీ పై పక్కదనమాట. పై పక్కన కుట్టుకోవాలంటే అదిగో అట్లా పెట్టి మళ్ళీ దాని మీద కుట్టు రానియాలి. ఖర్చు ఏమో లోపలికి పోద్ది మనకి, కుట్టేమో పైన పడిద్ది, అప్పుడు గట్టిగా ఉంటుంది అనమాట. మీ ఇష్టం, 2 కుట్లైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక కుట్టే వేసుకుంటున్నాను, సరిపోద్ది గట్టి కుట్టు. ఆడతా పాడతా కుట్టొచ్చండి కాసేపట్లో. ఇదిగోండి ఇంకో పక్క షేపుకి కూడా అట్లా తయారయ్యిందనమాట, బాగానే వచ్చింది. ఇప్పుడు ఇదిగోండి షేపులు అనేది అట్లా వచ్చినాయి. ఇప్పుడు ఈపుకి కొంచెం పట్టీకి తక్కువ ఉంది అనుకుంటే ఇది ఇక్కడ నడుము దగ్గర కాస్త టక్స్లు వేసుకుంటాను. షేపుని మడతపెట్టి ఫ్రంట్ భాగాన్ని మడతపెట్టి చేసుకుంటాం అన్నమాట. అదిగోండి ఇప్పుడు చేతులు కుడుతున్నా. చేతులు కుట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. మనం సంక కల్లి మనం క్రాస్ తీస్తాం చేతులకి, ఆ సంక కల్లి ఆ క్రాస్ తీసింది వచ్చేటట్టు చూసుకోవాలి, ఏ చేతికి ఆ చేతికి, లేకపోతే జాకెట్లు పాడైపోతాయి. అదిగో ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, అదిగో అనమాట. ఫ్రంట్ భాగానికి క్రాస్ వచ్చేటట్టు పెట్టుకోవాలి, తిరగల మరగల చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలన్నమాట. అదిగోండి ఇప్పుడు నేను అట్లా పెట్టాను, ఫ్రంట్ భాగానికి క్రాస్ వచ్చేటట్టు రెండు రెండు కుట్లు వేసుకోండి. అదిగో అట్లా ఇది ఇంకో హ్యాండ్ అనమాట, రెండో హ్యాండ్.
అట్లా జాగ్రత్తగా చూసి కుట్టుకోవాలి మనం చేతులు. క్రాస్ తీసుకోకపోతే మాత్రం ఇక్కడ టైట్గాను అసలు జాకెట్ అనేది కుదరదు, చెయ్యి నీట్గా కనపడదు. ఇప్పుడు హ్యాండ్స్ కుడుతున్నాను అనమాట. అదిగోండి హ్యాండ్ కింద చెయ్యి ఎంత ఆదిందో అంతవరకు పెట్టుకోవాలి. నాకైతే టేప్ అవసరం లేదు, నాకు ఇట్లాగే తెలిసిపోద్ది. అదిగో నేను వేసుకున్న బ్లౌజ్ కూడా నేను కుట్టుకుంది. ముందు కాస్త గట్టిగా పాదం నడుపుకొని మళ్ళీ సంక దగ్గరకు వచ్చేసరికి అక్కడ కుట్టు ఎంత లూజ్ ఎంత ఉందో అదిగో అక్కడికి మళ్ళీ మనకి గుర్తు పెట్టుకొని ఇక ఆ లెక్కన కొంతమంది అయితే పెన్సిల్ తోటి 4-5 గుర్తులు పెట్టుకుంటారు. నాకైతే అంత అవసరం లేదు, సరిపోద్ది. అదిగోండి ఇంక అట్లా లాగించేసుకోవాలి కింద దాకా. మళ్ళీ కిందకు వచ్చేసరికి మళ్ళీ ఒక కుట్టేశాక బ్లౌజ్ని చూడాలి. ఆ చేయి కూడా ఇలాగే కుట్టుకొని రెండు చేతులు అదిగోండి కాస్త పాదం అట్లా నడపాలి మనం. ఫస్ట్ పెట్టినప్పుడు మళ్ళీ లాస్ట్లో తీసేటప్పుడు పాదం నడిపితే నీకు కుట్టు ఊడకుండా ఉంటుందన్నమాట. ఆ ఖర్చు అనేది అదిగో ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అలా కట్ చేస్తున్నాను. ఆ దారం అలా కట్ చేసుకోవాలి మనం. ఇంకా చూసారుగా అట్లా వచ్చింది అనమాట. ఇప్పుడు ఇంకా ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్ కూడా మనం ఇంకా అట్లా కుట్టుకోవాలి, సేమ్ ఇంకా అలానే కుట్టుకోవాలి. నేనైతే ఇంకా అటు రెండు ఇటు రెండు కుట్లు వేసుకుంటాను, మీరు కూడా అట్లా కుట్టేసుకొని. ఇప్పుడు నేను ఉక్సుల పట్టి కాజాల పట్టి కుడుతున్నాను. అదిగోండి ఇప్పుడు ఫస్ట్ ఉక్సుల పట్టి ఉక్సులు వేసేది. ఇప్పుడు కాజాలు వేసే పట్టీకి కొంచెం మనం పెచ్చు కట్టుకుంటాం అనమాట. పెచ్చు పట్టి కట్టుకుంటాం కాజాలకి. ఉక్సులదేమో అంతే మలుపుతాము, కాజాలకేమో బొంగు పట్టి లాగా వస్తుంది అనమాట. మన ఇష్టం. కాజాలు కూడా నేను మిషన్ మీదే వేస్తా, గూళ్ళు లాగా, గూళ్ళు అంటారు కానీ ఎందుకులే అని చెప్పేసి చేత్తో కుట్టుకుంటాను. గూళ్ళు అయితే తొందరగా చినిగిపోతాయి, కాజా అయితే ఊడిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, అందుకని చెప్పి అట్లా వేసుకుంటాను అనమాట. ఇంకేముందండి, జాకెట్ చూసారుగా ఫాస్ట్గా మంచి మిషన్ అయితే నాది. ఇంకా ఇప్పటిది కాదండి ఈ మిషను, 40 సంవత్సరాలు దగ్గర దగ్గరగా పైనేనేమో ఇంకా అప్పటి మిషన్ అది. మేము ఫస్ట్ మిషన్ నేర్చుకున్నప్పుడు మిషన్ అనమాట. చాలా బాగా పనిచేస్తుందండి. చూసారుగా, నాకు ఇంకా కరెంటు మోటార్లు అవి కూడా లేవండి, నా కాలుతో తొక్కటమే నేను. ఇప్పుడు అదిగోండి లోపలికి మర్చి కుట్టుకుంటున్నాను మంచిగా. అదిగోండి అట్లా అనమాట పట్టి.
అట్లా మనం మాత్రం పాదం నడపాల్సిందే, ఎందుకంటే పాదం నడపకపోతే మాత్రం కుట్టు తొందరగా ఊడిపోద్ది, గట్టితనం ఉండదు. అయిపోయింది. ఇంకొక పక్క అదిగోండి రెండు కుట్టేశాను. ఇప్పుడు మనం కరెక్ట్గా రెండు పట్టీలని సమానంగా ఆల్మోస్ట్ వచ్చేస్తాయండి. ఇంకా మనం కట్ చేసుకోవాలి ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని. చూసారుగా, అదిగో ఇప్పుడు మనం వెనక ఈపుకి టక్స్లు అనమాట. చూడండి, ఆది బ్లౌజ్కి కన్నా కాస్త ఎక్కువ ఉంది. ఇప్పుడు టక్స్లు వేస్తే అది కూడా సరిపోద్ది. టక్స్లు ఎలా వేయాలో చూడండి. షేపుల దగ్గర నుంచి సెంటర్ చేసి మళ్ళీ ఆ సెంటర్ నుంచి షేపుల దాకా సెంటర్ చేయండి. ఇప్పుడు మనకు కరెక్ట్గా భుజం కింద పడిద్ది అనమాట కుట్టు. ఇదిగోండి, ఇది 2 అంగుళాలు, 2 అంగుళాలన్నర దాకా కొంచెం అటో ఇటో వేసుకుంటే ఈ టక్స్ అనేది సరిపోద్ది. పొడవు నేను చెప్పేది, లూజ్ మాత్రం మన జాకెట్ లూజ్ని బట్టి వేసుకోండి. ఇదిగో మళ్ళీ రెండో పక్క అదిగో సెంటర్ ఎలా పెట్టానో చూసారుగా, అదిగో అలా సెంటర్ చేసుకొని అదిగో ఖచ్చితంగా గోడ మీదకి చక్కగా వచ్చిద్ది అనమాట అది. అదిగో చూడండి, అది అప్పుడు మనకి ఇక్కడ వెనక వీపుకి రెండు వైపులా పట్టేసి జాకెట్ని పైకి బెక్కిపోకుండా చేస్తాయి అన్నమాట ఆ కుట్లు. చూసారుగా, ఇప్పుడు చూడండి ఎంత కరెక్ట్గా ఆది జాకెట్ లాగా వస్తుందో. ఇప్పుడు చూడండి, పట్టి చూపిస్తా. అదిగోండి, అదిగోండి చూసారా, కరెక్ట్గా సరిపోయింది. అదిగోండి, అదిగోండి బాగా సరిపోయింది కదా. ఇప్పుడు మనం ఇంకా మెడ ముక్కలు కట్ చేసుకుంటాం. మెడ ముక్కలు ఎప్పుడైనా స్ట్రైట్గా కట్ చేసుకోకూడదు, క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. మనకు ఉన్న దాంట్లోనే క్రాస్గా కట్ చేసుకోండి. ఒకవేళ ముక్క అలా ఏదనుకుంటే వేరే ముక్కలైనా లోపలికి పోతాయి కాబట్టి కొంచెం క్రాస్గా తీసుకుంటే మెడ రౌండ్ అనేది తిరుగుద్ది అనమాట, బాగా మంచిగా వచ్చిద్ది. అదిగోండి అట్లా చూస్తున్నారుగా, అట్లా కట్ చేసుకున్నాను అన్ని ముక్కలు నేను అలా జాయింట్ చేసుకొని అదిగో ఇంకట్లా కుడుతున్నాను అనమాట. ఇంక ఇది అయిపోతే మెడ అయిపోతే జాకెట్ ఏముందండి, అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా అదిగోండి మెడ ముక్క అలా వేస్తున్నాను. అలా కుట్టుకుంటా మళ్ళీ మనం అది అయ్యాక నా మనవరాలండి గొడవ చేస్తుంది, దాని మీద చికాకు వేసింది అనమాట ఇవాళ నాకు. ఏం చేద్దాం, అదిగో దాని మీద చికాకేసి దాన్ని అరుస్తున్నాను అనమాట. అదిగోండి అట్లా కుట్టుకున్నాను.
మెడ కొంచెం చెయ్యి తిరగటం కొంచెం కష్టం కాబట్టి కొంచెం ఆపుకుంటా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఖర్చు కూడా ఎక్కువ తక్కువ పడకూడదు, మెడ ఖర్చు సమానంగా పడాలి, నీట్గా వేసుకోవాలన్నమాట. లేకపోతే మెడ పాడైపోద్ది, మెడ రౌండ్ కూడా. అందుకని ఎక్కువ క్రాస్ ముక్కలు కట్ చేసుకోండి, మెడ వేయటానికి నీట్గా వచ్చుద్ది. కొంచెం తగ్గిందంటే ఆ ముక్క వేస్తున్నాను. దాన్ని నేను కరెక్ట్గా కట్ చేసేలా కానీ పెట్టడం జాయింట్లు మర్చిపోయా, అందుకోసం. ఇంకా అదిగోండి, ఇంక ఇప్పుడు మళ్ళీ తిప్పి పై కుట్టు, ఖర్చు ఏమో లోపలికి పోయిద్ది, మనం జాయింట్ వేసిన ముక్క ఏమో లోపలికి పోయిద్ది అనమాట అడుక్కి. అదిగో ఇంకా అట్లా కుట్టుకోవాలి. అసలు మేమైతే మా చిన్నప్పుడు అదే మిషన్ నేర్చుకునేటప్పుడు మాకు బాగా కుదిరిన జాకెట్ ఒకటి ఇప్పదీసి మొత్తం మళ్ళీ ఆ ముక్కలన్నీ పట్టి పరిసి మంచి జాకెట్ ముక్క మీద పట్టి పరిసి కట్ చేసుకోవటం అట్లా నేర్చుకునే వాళ్ళమి, అట్లా కుట్టేవాళ్ళమి, చేత్తో కుట్టుకునే వాళ్ళమి బ్లౌజులు అట్లా. ఇప్పుడేముంది, అందరూ యూట్యూబులు చూసి టీవీలలో సెల్లుల్లో చూసుకొని మంచిగా కుట్టుకుంటున్నారు. ఇంకా అదిగోండి, ఇంకా అలా కుడుతున్నాను పైది. ఇంకా అది కుట్టుకున్నాక మళ్ళీ మనం కట్ చేసుకోవాలి. ఇంకా నా మనవరాలకి ఇంకా చూపిలేనని నేను తీయనంది, లేకపోతే కట్ చేసేది కూడా ఉంటుందన్నమాట మంచిగా. అదిగోండి, ఏం లేదండి, ఈజీ. కాస్త కష్టం అనుకోకుండా కాస్త సహనంగా కూర్చుంటే బ్లౌజు కొంచెం వచ్చిన వాళ్ళకైతే 20 నిమిషాలు 25 నిమిషాలు, రాని వాళ్ళకైతే ఒక పట్టిద్దండి కాస్త టైము, ఒక ముప్పావు గంట అట్లా తేలిగ్గా కుట్టుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోయింది కదా నాకు. మీకైతే చాలాసేపు పట్టినట్టుంటుంది కానీ వీడియోలో నేను ఇంకా ఒక్కొక్క కుట్టే వేసి చూపించానండి, రెండో కుట్టే వేయలేదు, ఎందుకంటే ఇంకా టైం చాలా పట్టిద్దని. ఆడతా పాడతా జాకెట్లు అట్లా కుట్టుకోవచ్చండి. కాళ్ళ నొప్పులు కూడా వచ్చాయి కానీ అంతగా అనిపించలేదు ఎలా కుట్టుకుంటే, అందుకని చెప్పేసి మంచిగా కుట్టుకున్నాను. ఇంకా ఉన్నాయి కట్ చేసి పెట్టుకున్నాను, రోజు ఒకటి కుట్టుకోవచ్చులే అని ఎంతసేపు అని కుట్టుకుంటున్నాను. లేకపోతే మామూలు కటింగ్కి అయితే 60 రూపాయలు తీసుకుంటున్నారు, లైనింగ్కి అయితే 120 తీసుకుంటున్నాను. మనం డబ్బులు సేవ్ చేసుకున్నట్టే కదండి. అయిపోయిందండి జాకెట్.